గట్టిగా చెప్తున్నా మీకు మాకు రెండు మూడు రోజుల్లో సిరోలు మండలానికి నీళ్ళు వస్తుందా రాదా అధికారులకు ఫోన్ చేస్తే అక్కడ తిప్పుకుంటున్నారు వారు కష్టపడుతున్నారు పాపం అధికారులకు తప్పేం లేదు కానీ పైన తిప్పు పైన మాకు నీళ్ళు ఇవ్వటం లేదు పైన నీళ్ళు చేయటం లేదు ఎందుకు ఇవ్వటం లేదంటే అక్కడ వాళ్ళు వేరే వేరే పలుకుబడి తోటి అక్కడ తిప్పుకుంటున్నారు రైతులకు చెప్పి ఈ ఎమ్మెల్యే ఏం చేస్తున్నారు ఈ ఎమ్మెల్యే ఏం చేస్తున్నారు మాకు ఇదే రామ్ నాయకారు చీప్ ఏం చేస్తున్నారు మీరు రైతుల పక్షపాతి కాదా రైతులకు మీకు మీ అమ్మా నాయన మీరు కూడా మా హిస్టరీకి చెందినోళ్ళే కదా రైతు చేసేటోళ్ళే కదా మీరు మీరు మమ్మల్ని ఏం సాయం చేస్తున్నారు చెప్పండి మీద డబ్బులు అడుగుతున్నామా లేకపోతే మీద ఆస్తి అడుగుతున్నామా లేకపోతే కాంట్రాక్ట్ డబ్బులు అడుగుతున్నామా కాంట్రాక్ట్ చేసిన పనులు అడుగుతున్నాం మీకు మాకు రైతులకు నీళ్లు మాత్రమే అడుగుతున్నాం ఎస్ఆర్పిఎస్ కాలువలో నీళ్లు మాత్రమే అడుగుతున్నాం కాలువలో కూడా పొడికలు తీయలేదు వంద రోజుల పని కోసము వేరే వేరే బీడ్లు వేస్తారు కాలువలకు పుడుకలు చేపిస్తే వంద రోజులు పని వెళ్ళిపోతాయి కదా వంద రోజులు పని చేపిస్తే ఆ కాలువ పుడికలే వెళ్ళిపోతాయి కదా అట్లైనా మమ్మల్ని మేము మెయిల్ చేయండి అట్లా లేదు ఏం లేదు దయచేసి రేవంత్ రెడ్డి గారు సీఎం మీకు కోరుకుంటున్నాం అదే విధంగా రామ్ చరణ్ నాయక్ గారు మాకు సిరోల్ మండలానికి రూప్లానాయక్ తండ జగ్గే తండ రేకుల తండ కొర్లకుంట తండ మా సిరోల్ మండలం ప్రతి ఒక్క తండకు మా కుంటలు ఎన్ని ఉన్నాయో అది నింపమని చెప్పి వేడుకుంటున్నాను దేవి